నమస్కారం ఫ్రెండ్స్, నా పేరు కొమ్మా శివగంగేశ్వరరావు. మనం we are talking about thirty wellness secrets, three step approach. పొద్దున్నే లేచిన వెంటనే వీలైనంత వరకు సూర్యోదయానికి ముందే లేవండి. లేచి ఒక లీటర్ నీళ్ళు తాగండి. నీళ్ళు తాగి మనసు పొట్ట మీద పెట్టుకుని టాయిలెట్ వెళ్ళాలనే ఉత్పత్తి ఒక దృక్పథంతో ఇంట్లో నడవండి ఐదు నిమిషాలు అటు ఇటు. ఆ టాయిలెట్ వస్తుంది. ఆ టైంలో కనుక మీరు మొబైల్ చూస్తాం కానీ ఎవరితో మాట్లాడుతుంటే రాదు టాయిలెట్. కనుక ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఏం చేయాలి, మీరు వన్ అవర్ మీరు ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి, గేమ్స్ ఆడండి, ఏదో వన్ అవర్ కంపల్సరీ ఎక్సర్సైజ్ చేయాలి. వన్ అవర్ వాకింగ్ వెళ్ళి వచ్చాక ఏం చేయాలి, మీరు ఒక ఐదు పది నిమిషాలు రెస్ట్ తీసుకోండి. మళ్ళీ రెండోసారి ఒక లీటర్ నీళ్ళు తాగండి. మళ్ళీ మనసు పొట్ట మీద పెట్టుకోండి, ఇంట్లో వాక్ చేయండి, వేరే దాని మీద ఇన్వాల్వ్ అవ్వద్దు. మళ్ళీ రెండోసారి మీరు మల విసర్జన అవుతుంది. మీరు ఆశ్చర్యపోతారే, ఫస్ట్ టైం బాగానే అయింది, మళ్ళీ రెండోసారి ఎక్కడ నుండి వచ్చింది అనుకుంటాం. లార్జ్ ఇంటెస్టైన్లో అది వచ్చేసి అంత కెపాసిటీ ఒక ఫోర్ ఫైవ్ కిలోల వరకు అది స్టాక్ పెట్టుకోగలదు. కనుక ఇది చాలా ఇంపార్టెంట్. రెండుసార్లు మల విసర్జన ఏమైంది, ఇప్పుడు మనం రెండో మల విసర్జన అయిపోయాక మనం ఎప్పుడు తినాలి, ఏ ఫుడ్ తినాలి, ఎంత తినాలి, ఇదే కదా మన క్వశ్చన్స్. అందరూ ఏ ఫుడ్ తినాలి, వెజ్ తినాలా, నాన్ వెజ్ తినాలా, అది తినాలి, అది తినాలి, చాలామంది క్వశ్చన్ మార్క్ ఉంటుంది. రెండో క్వశ్చన్ ఉంటుంది, ఎంత తినాలి. ఇంతకుముందు ఐదు ఇడ్లీలు తింటాం, ఇప్పుడు వెయిట్ తగ్గాల, రెండు ఇడ్లీలు తినంటారు. అదొక point, quantity, that is calories. Third question ఏంటి, ఎప్పుడు తినాలి. చాలామంది ఏం చెప్తారు, అయ్యో బ్రేక్ఫాస్ట్ మానకూడదు, చాలా ఇంపార్టెంట్, ఏడు లేచిన ఒక అరగంటలో తినాలి, గంటలో తినాలి అంటారు. ఇంకోటి ఏం చెప్తారు అందరు కూడా, నైట్ వచ్చేసి సూర్యాస్తమయంలోపు తినండి, ఆ తర్వాత తినకూడదు, నైట్ కూడా లైట్ ఫుడ్ తినండి అంటారు. అవన్నీ ఇంపార్టెంట్ అయిన తర్వాత చూద్దాం. బేసిక్ ఏం చేయాలి, ఏ ఫుడ్ తినాలి, ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, మీ ఇష్టం. కానీ ఏ తినాలి దేని మీద ఆధారపడుతుంది, మీ ఆకలి మీద. అంతేగాని బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది, లంచ్ టైం అయిపోయింది, వాడు పిలిచాడు, ఈడు పిలిచాడు, ఈడు పెట్టాడు, ఆడు పెట్టాడు తినకూడదు. చక్కగా మీరు తినండి. The best ఏంటంటే between eleven o'clock to one o'clock first meal చేయండి. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ అని చెప్పట్లా, రెండు two meals, first meal second meal, between eleven to one o'clock ideal. మీ ఇష్టం వచ్చి తినండి. వీలైనంత వరకు రిఫైన్డ్ ఆయిల్ వాడమాకండి, బాగా గానుగాయలు వాడుకోండి, ఏమైనా మీ ఇష్టం, కొబ్బరి నూనె కానీ, తర్వాత వేరుశెనగ నూనె కానీ, నువ్వుల నూనె కానీ ఏదైనా వాడుకోవచ్చు, హ్యాపీగా వాడుకోండి. తర్వాత టేస్ట్కి చేసుకోండి, నెయ్యి వాడుకోండి హ్యాపీగా. తర్వాత హిమాలయన్ సాల్ట్ వాడండి, టాటా సాల్ట్ వాడండి. చక్కగా ఫుడ్ హ్యాపీగా టేస్ట్గా చేసుకోండి, మీకు సంతృప్తికరంగా తినండి. ఫస్ట్ మీల్ ఫస్ట్ మీల్ తినేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, నీళ్లు తాగిన వెంటనే తినకూడదు, తినేటప్పుడు నీళ్ళు తాగకూడదు, తిన్నాక రెండు గంటలు ఆగాలి. ఒకవేళ గొంతు పట్టుకుంటే ఒక్కొక్క రెండు కుక్కలు తాగండి, నో ప్రాబ్లం. ఫస్ట్ మీల్ ఒక లెవెన్ ఓ క్లాక్ తిన్నారనుకోండి, నేను లెవెన్కి తినమని మీకు చెప్పట్లేదు, మీకు కన్వీనియంట్. సపోజ్ మీరు ఆఫీస్కి వెళ్తున్నారు, మీకు కుదరదు, ఓకే మీ ఇష్టం. మీరు బాగా ఆకలి వేస్తుంది తినాలండి, లేదా ఆకలి ఆగగలరు, ఆకలి కాగాలంటే ఒక టెక్నిక్ ఏంటి? మంచినీళ్ళు తాగండి, లేదా మజ్జిగ తాగండి. మజ్జిగ తాగడం వల్ల కూడా మన బాడీలో షుగర్ రైజ్ అవ్వదు. అదొక మంచి టెక్నిక్ అనమాట మనం ఆకలిని చంపుకోవడం కోసం. మళ్ళీ ఏం చేయాలి? ఒక లెవెన్ ఓ క్లాక్కి మీరు భోజనం చేశారనుకోండి, టూ అవర్స్ తర్వాత అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ చొప్పున మినిమం టూ లీటర్స్ తాగండి సాయంత్రం లోపు. మీరు suppose next meal eight o'clock తినే ప్లాన్ ఉంది మీది, ఆఫీస్ నుండి ఏడు గంటలకు వస్తారు, ఎనిమిదింటికి తినే ప్లాన్ ఉంది. మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ మీరు శుభ్రంగా మీకు నచ్చింది తినండి హ్యాపీగా. అంటే రెండు లీటర్ల నీళ్ళు మిగిల్చారు. అంటే ఇప్పుడు ఏమైంది? నాలుగు లీటర్లు అయిపోయినాయి, రెండు సార్లు మల విసర్జన అయిపోయింది, వన్ వన్ అవర్ వాకింగ్ చేశారు, రోజు రెండే సార్లు తింటున్నారు. ఏ ఫుడ్ తినాలి మీ ఇష్టం. ఏ ఫుడ్ తినాలో దేని మీద ఆధారపడుతుంది? మీ హెల్త్ స్కోర్. ఇప్పుడు మీ హెల్త్ స్కోర్ ఘోరంగా ఉందనుకో, మీరు ఆల్రెడీ డయాబెటిక్, హెచ్బిఏవన్సీ ఎయిట్ పర్సెంట్ ఉంది, మీరు ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి? బెస్ట్గా కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి. కార్బోహైడ్రేట్స్ తగ్గించి మంచిగా ప్రోటీను, మంచి ఫ్యాట్ పెట్టుకోవాలి. ఆ ఫుడ్ డైట్స్ మీకు చెప్తాను నేను జనరల్గా అందరికీ ఏం చెప్తానంటే, బాబు మీరు తినేది ఫోటో పెట్టండి, మీరు దాన్ని బట్టి మీకు గైడ్ చేస్తా ఉంటారు, ఇది ఫ్రీ గైడెన్స్ అనమాట. రెండో మీల్స్ మీరు ఎయిట్ ఓ క్లాక్ తినండి హ్యాపీగా. ఇంకంతే, ఇవన్నీ మనం అన్నీ ఫాలో అయ్యాం కదా. ఈ ఈ దీనిలో టెన్ దినచర్య ఉంది మనకు. Overnight fasting, suppose night eight o'clock తిన్నారనుకోండి, నెక్స్ట్ రోజు ఒక ఫోర్టీన్ అవర్స్ ఫాస్టింగ్ పెట్టండి. ఎయిట్ టు ఎయిట్ ట్వెల్వ్ అయిపోయింది, టెన్ ఓ క్లాక్ తినండి. సపోజ్ మీరు సెవెన్ ఓ క్లాక్ తిన్నారనుకోండి, కుదరండి, మీ కన్వీనియంట్. ఇదంతా రూల్సే కదా, బేసిక్ రూల్స్. ఈ బేసిక్ రూల్స్ అర్థం చేసుకోండి. ఒక సెవెన్ అవర్స్ నిద్రపోవటం, ఇది చాలా సింపుల్. చూడండి, పొద్దున్న లేచిన కాండి సాయంత్రం లోపు మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా వాడాం. నాలుగు లీటర్ నీళ్ళు, రెండు సార్లు మల విసర్జన, వన్ అవర్ వాకింగ్, ఎక్సర్సైజ్ చేసాము, వన్ అవర్ ఎక్సర్సైజ్ చేసాము, రెండే సార్లు తింటున్నాం. మధ్యలో ఎవరు దేవుడు వచ్చి పెట్టినా కూడా నోట్లో పెట్టుకోమాకండి, ప్యాక్ చేసుకుని పెట్టుకోండి, భోజనం పడుతానండి. ఇది ఫాలో అవ్వండి. I can guarantee friends, within about ten డేస్లో కల్లా మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతుంది. With in one two months కల్లా మీ ఫస్ట్ ఇమ్యూనిటీ స్కోర్ ఇంప్రూవ్ అవుద్ది, ఆ తర్వాత మీ మెటబాలిక్ స్కోర్ ఇంప్రూవ్ అవుద్ది అనమాట. Thank you very much for listening. My name is Gangeshwara. I'm not a doctor, I'm not giving any medical advice friends. ఎవరికైనా హెల్త్ ప్రాబ్లంలు ఉన్నాయి, ఒక నాలుగు లీటర్ తాగాలి, ఎవరికైనా హార్ట్ ప్రాబ్లం ఉంది, కదా కిడ్నీ ప్రాబ్లం, డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఇదే చెప్పారు కదా, ఈయన మెడిసిన్స్ వేసుకోవద్దు, మెడిసిన్స్ ఆపమాకండి, మీరు డాక్టర్ కన్సల్ట్ అవ్వండి. ఎప్పుడైతే మీరు ఇవన్నీ కరెక్ట్గా ఫాలో అవుతారో, హెల్త్ స్కోర్ చెక్ చేసుకొని ఈ హ్యాబిట్స్ మానుకొని మంచి దినచర్య ఫాలో అవుతారు, ఆటోమేటిక్గా మీరు ఇంప్రూవ్ అవుతారు. Same thing happen to me friends. I got it up by eleven medicines, four నెలలు నాలుగు నెలలు పోయినాయి. లాస్ట్ పదేళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. So thank you very much for listening, and I thank for the T V three three T V people to give the opportunity. Thank you very much.